అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఆ ప్రయాణం అద్భుతం. దిల్లీ జట్టును వీడటంపై పంత్ ఎమోషనల్ పోస్ట్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐపీఎల్ మెగా వేలంలో యువ ఆటగాడు రిషబ్ పంత్ అందరి దృష్టిని ఆకర్షించాడు. ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ధరకు అమ్ముడుపోయిన ఆటగాడిగా నిలిచాడు. 9 ఏళ్లుగా ఢిల్లీ క్యాపిటల్స్లో కొనసాగుతున్న పంత్ ఇకపై లక్నో తరఫున బరిలో దిగనున్నాడు. ఈ నేపథ్యంలో దిల్లీ జట్టును వీడడంపై స్పందించిన రిషబ్ పంత్ ఎక్స్ వేదికగా ఎమోషనల్ పోస్ట్ చేశాడు. యుక్త వయసులో నేను ఢిల్లీ క్యాపిటల్స్లో చేరాను. మైదానంలో ఎన్నో ఉత్కంఠభరితమైన క్షణాలు ఉన్నాయి. ఇక్కడ ఎంతో నేర్చుకున్నాను. ఇది నా అభివృద్ధికి సహాయపడింది. ఢిల్లీ జట్టులో 9 ఏళ్లు నా ప్రయాణం ఎంతో అద్భుతం. ఈ జర్నీ నాకెంతో విలువైంది. జీవితంలో క్లిష్ట సమయంలో అభిమానులు ఎంతో అండగా ఉన్నారు. నేను ముందుకు సాగుతున్నప్పటికీ ప్రేమాభిమానాలు నా హృదయంలో ఎప్పటికీ ఉంటాయి. మైదానంలో మిమ్మల్ని ఉత్సాహపరిచేందుకు ప్రయత్నిస్తూనే ఉంటా. నా ప్రయాణాన్ని ప్రత్యేకంగా మార్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలంటూ ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. పంత్ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా ఐపీఎల్ వేలంలో రిషబ్ పంత్పై లక్నో కాసుల వర్షం కురిపించిన సంగతి తెలిసిందే. అతడి కోసం లక్నో, బెంగళూరు తీవ్రంగా పోటీ పడ్డాయి. చివరకు లక్నో 27 కోట్ల రికార్డు ధరకు అతన్ని దక్కించుకుంది. దీంతో లక్నో జట్టులో చేరిన పంత్ ఢిల్లీ క్యాపిటల్స్ను వీడాల్సి వచ్చింది. ఈ క్రమంలోనే పంత్ పెట్టిన పోస్టు అభిమానుల మనసుల్ని హత్తుకుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.